అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నాకు ఆరోగ్యం బాగులేక నేను మీకు ఏమి చెప్పలేకపోతున్నానండి. ఆరోగ్యం చాలా కష్టంగా ఉంది నాకు. గొంతు పట్టేసి జలుబు, దగ్గు, జ్వరం. 3 రోజులు స్నానం చేయలేదండి జ్వరానికి లేవలేక. ఈవేళ లేచి కొంచెం అమృత స్నానం చేసి అసలు నా గురించి కొంచెం నాకేంటంటే బోర్ కొడుతుంది నాకు పాడకపోయినా చెప్పకపోయినా. కాబట్టి మీకు ఈ విషయాలు చెప్పాలని మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్తున్నాను. ఈరోజు సూర్యనారాయణమూర్తిది మీకు తెలిసే ఉంటుంది, ఎవరు తెలియనివేం కావు, నేను కొత్తగా ఏం సృష్టించలేదు. ఇవి సూర్యనారాయణమూర్తి తాలూకా నామాలండి. ఇవి ఉదయాన్నే స్నానం చేసిన వెంటనే ఇవి చదివితే చాలా మంచిదని ఈ బుక్లో రాశారు. కాబట్టి నేను అదే మీకు చెప్తున్నా. ఏంటంటే ఓం మిత్రాయ నమః, అందరికీ మిత్రుడైన సూర్యునికి నమస్కారం. ఓం రవయే నమః, మార్పులకు అధిపతి అయిన సూర్యునికి నమస్కారము. ఓం సూర్యాయ నమః, అందరినీ కార్యక్రమంలో ప్రవేశింపజేసే సూర్యునికి నమస్కారము. ఓం భానవే నమః, ప్రకాశాన్ని ఇచ్చే సూర్యునికి నమస్కారం. ఓం ఖగాయ నమః, ఆకాశంలో సంచరించే సూర్యునికి నమస్కారము. ఓం పూష్ణే నమః, అందరినీ పోషించే సూర్యునికి నమస్కారం. అందరినీ పోషించే సూర్యునికి నమస్కారం. ఓం ఓం పూష్ణే నమః, అందరినీ అన్నిటినీ కలిగిన సూర్యునికి నమస్కారం. ఓం మరీచియే నమః, ఓం మరీచియే నమః, కాంతివంతమైన సూర్యునికి నమస్కారం. ఓం ఆదిత్యాయ నమః, దేవదేవతలకు దేవతలకు దేవుడని సూర్యునికి నమస్కారం. ఓం సవిత్రే నమః, ఓ అన్నిటినీ ఉత్పత్తి చేసే సూర్యునికి నమస్కారం. ఓం అర్కాయ నమః, నమస్కరించదగిన దేవాది దేవునికి నమస్కారం, సూర్యునికి నమస్కారం. ఓం భాస్కరాయ నమః, కాంతికి అధిపతి అయిన సూర్యునికి నమస్కారం. ఈ సూర్యునికి గల ఈ 12 నామములు ఉదయం స్నానానంతరం సూర్యుని ఎదురుగా నిలబడి పఠించినచో సకల శుభములు కలుగును, దేహశక్తి కూడా కలుగును. అంతేకాక పితృశాప విమోచనము కలుగుతుంది. పితృశాప విమోచనం కూడా కలుగుతుంది. ఇది సూర్యునికి భాస్కరాదిత్యేత్ అని పేరుంది. ఈ 12 నామాలు ఇలా చదవాలి. తర్వాత అండి ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ ఇంకోటి ఉంది, కొంచెం గొంతు తగ్గిన తర్వాత అది చెప్తాను. ఇది సూర్య ఉరపంజరం అంటే మన శరీరాన్ని ఉరపంజరం అంటారు. ఈ పంజరంలో ఏమేమి ఉన్నాయి? కళ్ళు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, ముక్కు ఉన్నాయి, నోరుంది, పళ్ళుంది, చెవులున్నాయి, జుట్టు ఉంది, సర్వాంగాలు అవయవాలు ఉన్నాయి. ప్రతి అవయవానికి కూడా ఒక సూర్య నమస్కారం ఉందండి. ఆ సూర్యుడు ఎవరు, ఏంటి, ఎందుకు అని ఆ సూర్య నమస్కారంతో అది చేశారండి. ఇది నేను మరొకసారి చెప్తాను, వీలైతే రేపు నెక్స్ట్ ఆదివారం అని చెప్తాను, లేకపోతే రేపు కానీ ఎల్లుండి కానీ వీలుని బట్టి నేను ఇది చేస్తానండి. మీరందరూ ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యంతో అందంగా ఆనందంగా ఉండాలని ఈ పిల్ల పాపలతో సక్రమంగా వాళ్ళని చదివిస్తూ వాళ్ళు వక్ర మార్గం పట్టకుండా వాళ్ళ మీద డేగ కన్ను అంటారే అలా ఓ నిఘా కన్నేసి పిల్లలు ఫోన్ పట్టుకున్నారా, అందులో వాళ్ళు ఏం చూస్తున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, ఏమిటి. మా రోజుల్లో ఎంత టెక్నాలజీ లేదు కాబట్టి మా పిల్లలకి అటువంటి భయం ఇప్పుడు మా మనవలతో పడుతున్నాంలేండి. అలాగే మీలో చిన్నపిల్లలు ఉంటే దగ్గరుండి వారికి హోంవర్క్ చేయించండి, దగ్గరుండి పాఠం రాయించండి, దగ్గరుండి తిన్నారా లేదా అని చెక్ చేయండి. వాళ్ళు ఎలాంటి ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నారు. చిన్నపిల్లలు అప్పుడే మొక్కై వంగదు మానై వంగుతుందండి. అందుకని చిన్నప్పటి నుండే వాళ్ళని కంట్రోల్లో పెట్టుకుంటే మన పిల్లలు ఎప్పుడు కూడా మన కన్నుసన్నల్లో మెలుగుతూ ఉంటారండి. పెళ్ళయ్యాక మారాడు, అది మారాడు, ఇవన్నీ ఉట్టి మాటలండి, ఇవన్నీ మన చేతగాని మాటలు. కానీ అదే ఉండదు, వాళ్ళంతా సక్రమంగానే ఉంటారు. వినవలసినోడు పెళ్ళైనా మారడు, పెళ్ళి అవ్వకపోయినా మారడు. అమ్మ మాటే వినాలని రూల్ లేదు, భార్య మాటే వినాలని రూల్ లేదు. వాళ్ళ బుద్ధికి ఏది తోస్తే వాళ్ళు చేస్తారు. అంతేనండి. ఈ మాటలు చెప్పినందుకు, నన్ను మీరందరూ ఆదరించినందుకు మీ అందరికీ నమస్సుమాంజలి. చల్లగా చక్కగా అందరూ ఉండాలని కోరుకుంటూ మీ విజయలక్ష్మి రామదాస్. ధన్యవాదములు.